నమస్తేనా, మీ పేరు?
నమస్తే, నా పేరు శ్రీకాంత్. నా ఊరు వచ్చి బండపల్లినా.
బండపల్లె. ఎన్ని రోజులు అయిందా గ్రౌండ్ నెట్ వేసి చెనుకు?
అరవై రోజులు అయిందన్న.
అరవై రోజులు అయిందా? ముందుగా ఏం వేసినారా?
ముందు టమాటా వేసాను.
టమోటా పంట వేసిందిగా. మందులు ఎక్కడ వాడుతున్నానా?
అన్నదాతలు అన్న,
అన్నదాతలు వాడుతున్నా. కిందికి ఎక్కడ వేసే కిందికి సత్తువలు ఎక్కడ తెచ్చారు?
అన్నదాతలు అన్న అంతా
తెచ్చారా? ఎన్ని స్ప్రే చేశారన్నా ఇప్పుడు?
ఓన్లీ స్ప్రేనా.
ఓ స్ప్రే చేశారా? అరవై రోజులు అవుతుందా?
అరవై రోజులు రిజల్ట్ అంతా స్ప్రేయింగ్స్ కొట్టాను.
అవునా? ఎలా ఉందన్నా? ఓకేనా. స్ప్రేయింగ్స్ కొట్టారా? ఓకేనా. మన కాడ తెచ్చారా, అన్నదాతలో తెచ్చి కొట్టారా?
అన్నదాతలు అంతా చేసింది.
ఓకేనా. అన్నదాతలో తెచ్చి కొట్టారు. ఎట్లుందన్నా, ఎట్లా అనిపిస్తున్నాయి మందులు రిజల్ట్ కానీ కాస్ట్ కానీ ఎలా ఉంది?
రిజల్ట్ కాస్ట్ అంత రీజనబుల్ అన్న, బాగుందన్న, అంత బాగుంది. పంట దిగుబడి బాగుంది, రిజల్ట్ బాగుంది, కాస్ట్ రేటు తక్కువే, బాగా అందరికీ అనుకూలంగా ఉంది.
కాస్ట్ ఓకే. ఓకే.
బాగా
మీకేమన్నా ఇబ్బంది కలిగేది ఉందా లేదంటే రిజల్ట్ పరంగా కానీ ఏమిటికన్నా ఇబ్బంది ఉందా లేదంటే ఎట్లుంది మా సర్వీసులు ఎలా ఉన్నాయి ఏం కథ?
మీరు రోడ్డు మీద వస్తారు, రిజల్ట్ బాగుంది, ఇదిగా ఉంది. ఫుల్ వారానికి వచ్చి రిజల్ట్ బాగా కనపడుతుంది.
ఓకే. మందు కొట్టిన వారానికే రిజల్ట్ తెలుస్తుంది.
ఎన్నో రిజల్ట్ వెళ్తుంది, వారానికి వెళ్తుంది.
మందు కొట్టిన వారానికి రిజల్ట్ తెలుస్తుంది. ముందుకి ఇప్పటికి మీకు ఏమైనా డిఫరెన్స్ ఉందా బయట వాళ్ళకి మన దానికి?
బయట వాళ్ళకంటే ఇదేం ఎక్కువ వాడి అందరూ అన్నదాతలనే వాడినా ఎక్కువ, అంతా రిజల్ట్ అంటే అన్నదాతలనే,
ఓకే. మీకైతే రిజల్ట్ పరంగా కానీ ఏ దాని పరంగా అయినా అయితే ఇబ్బంది ఏం లేదు.
ఇందు ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకేనా. రైతులకి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
రైతులకి ఏమని చెప్పాలనుకుంటా అంటే ప్రోడక్ట్లు అంతా అన్నదాతలను వాడండి, మంచి రిజల్ట్ ఉండేది. పూత కానీ ఏందైనా కానీ వివరించి చెప్తారు వాళ్ళు, అన్నదాతల్ని రూట్ మీద వస్తారు. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి మనకి ఏం అవసరం ఉంటే అది చెప్తా ఉంటారు. ఇంకా మళ్ళా మందులు ప్రోడక్ట్ మంచి ఇస్తారు, రీజనబుల్ రేటు. అందుకు మించి ఇంకేం కావాలా రైతుకి?
మీరు కూడా తప్పకుండా వాడండి, మంచి రిజల్ట్ మంచి దిగుబడి తీసుకోండి అని చెప్పి.
ఓకే. చెట్లు అన్నీ ఎట్లా వచ్చినాయన్న?
చెట్లు బాగా వచ్చాయన్న, చూడు చిగురులు ఎట్లా పగిలినాయో, చెట్టు రిజల్ట్ బాగుంది,
పూత అంతా బాగా వచ్చిందన్న?
పూత అంతా బాగా వచ్చిందన్నా.
ఓకేనా.